సార్, మీరు బీసీల బీసీలను చైతన్యం చేద్దామంటున్నారు, ఏ ఏ విధంగా చేస్తారు సార్?
ఇప్పుడు మేము గత నలభై సంవత్సరాలుగా మొత్తం ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారము అనే ఎజెండాతోటి పనిచేస్తూ వస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ ఏజెండా అయిపోయింది. అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా రంగంలో నుంచి తప్పుకోవటం జరిగింది. ఇక మిగిలిందల్లా బహుజనులకు బీసీలకు రాజ్యాధికారము అనే ఎజెండానే మిగిలింది. అందుకనే ఇప్పుడు మేము ఇప్పుడు గతంలో ఎన్నడూ లేనంతగా ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలు కొంత అలర్ట్ అయ్యి మాకు ఈ కాంగ్రెస్ ఏమిచ్చింది, బీఆర్ఎస్ ఏమిచ్చింది, బీజేపీ ఏమిచ్చింది అని అడుగుతున్నారు, చర్చిస్తున్నారు. ఈ సమయంలో కొంత బీసీలను ప్రధాన పాత్రగా వాళ్ళను అలర్ట్ చేసి వాళ్ళను పెద్ద ఎత్తున చైతన్యం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
అంటే ఏ ఏ విధంగా
అందుకనే అందుకనే మేము ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని బీసీ సంఘాలు, కొన్ని కలిసి వచ్చే సంఘాలతోటి మాట్లాడి మొత్తము ప్రజలలో ఒక యాత్రా కార్యక్రమాలను పెట్టి, ఎంతసేపు హైదరాబాదులో చదువుకున్న బీసీ వర్గాలు, ఈ మేధావి వర్గంతో సమాజము అంత ఉంటే ఓటు బ్యాంకు సరిపోదు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ఎడ్యుకేటెడ్ బీసీలను ఓటు బ్యాంకుగా తయారు చేసుకోవటం వల్లనే జరుగుతుంది. బీసీలకు అన్యాయం జరుగుతుంది, రాజకీయ బానిసత్వంలో ఉన్నారు అనే విషయము గ్రామీణ ప్రాంతంలో ఉన్న బీసీ కులాలకు అది అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని రెండు మూడు అగ్రకులాలే పరిపాలిస్తున్నాయి, మనమంతా కూడా బానిసల్లాగా ఉన్నాము. ఎంతకాలం వాళ్ళే పరిపాలిస్తారా? మనం ఓట్లు వేయటానికే ఉన్నామా, జెండాలు మోయటానికే ఉన్నామా, లేకపోతే కార్యకర్తలుగానే పనిచేయాలా అనే విషయాన్ని ప్రజలకు తెలియజెప్పడానికి మేము ఒక యాత్రా కార్యక్రమాన్ని నెలల తరబడి ప్రజల్లోకి వెళ్ళి క్యాడర్ క్యాంపులు పెట్టి బస్సు యాత్ర పెడతాం.
అంటే యాత్ర అంటే బస్సు యాత్ర సార్, పాదయాత్రనా?
బస్సు యాత్రలే ఎక్కువ శాతం బస్సు యాత్రలే. నియోజకవర్గం ప్రతి ఆ ఎమ్మెల్యే నియోజకవర్గం హెడ్ క్వార్టర్లలో సమావేశాలు పెట్టుకుంటా ముందునైతే దాన్ని చైతన్యం చేయాలి. తర్వాత మండల స్థాయిలో కూడా ఒక మీటింగులు పెట్టేటట్టుగా ప్రతి మండలాన్ని కూడా చేరాల్సినటువంటి అవసరం ఉంది.
మాము
కాబట్టి నియోజకవర్గము, మండల హెడ్ క్వార్టరు రెండు చేరే విధంగా ఈ యాత్రా కార్యక్రమాలతోటే పెద్ద ఎత్తున మరి కార్యక్రమాలు చేపట్టాలని.
బీసీలు ఎక్కడ వీక్గా ఉన్నారనుకుంటున్నారు మీరు?
బీసీలు రాజకీయంగానే వీక్గా ఉన్నారు. సామాజికంగా, ఆర్థికంగా గతంతో పోలిస్తే కొంత సంపాదించుకుంటున్నారు. ఈ గ్లోబలైజేషన్ రావటం వల్ల పని దొరుకుతుంది, వాళ్ళకి ఇంతో అంత గిట్టుబాటు దొరుకుతుంది, మంచి బట్టలు, మంచి ఇల్లు, మంచి కొంత సంపాదన ఉంది. కానీ సామాజికంగా కూడా గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడు అందరూ హోటల్లో తింటున్నారు, కూర్చుంటున్నారు, అందరితోటి సంబంధాలు కూడా పెరిగినాయి, కుల సంబంధాలు కూడా పెరిగినాయి.
మీరు
కానీ ఇప్పుడు ఉన్నదల్లా ఏంటంటే రాజకీయంగానే అన్యాయం జరుగుతుంది. ఇవాళ తెరవాల్సింది రాజకీయ రంగం యొక్క తలుపులే తెరవాలి. ఇవాళ బీసీలకు అసెంబ్లీనే ఓపెన్ కాలేదు, అదేవిధంగా సెక్రటేరియటే ఓపెన్ కాలేదు, పార్లమెంటే ఓపెన్ కాలేదు, రాజకీయ పార్టీలలో ఇచ్చే టికెట్లే ఓపెన్ కాలేదు. కాబట్టి వాటిని ఓపెన్ చేయటాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, ఇక్కడ లోకల్గా ఉండేది ఒకటి బీఆర్ఎస్, ఒకటి కాంగ్రెస్.
కాంగ్రెస్
బీఆర్ఎస్ పదేళ్ళు చేసింది, అంతకుముందు టీడీపీ పదేళ్ళు మనం చిన్న పని చేస్తుంది.
అవును అవును
ఇప్పుడు మొన్న రెండేళ్ళ నుంచి కాంగ్రెస్ వచ్చింది. మరి ఎవరు తలుపులు తెరవాలి సార్?
వాళ్ళు ఇక ఎట్లాగూ ఎన్నిసార్లు అడిగినా పదే పదే ఈ మూడు పార్టీలను అడిగితే ఎవరికి ఇష్టం లేదు, అన్నీ ఒకటే. బీసీల విషయానికి వచ్చినప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ విధానము ఆ రకంగానే ఉంటుంది, బీఆర్ఎస్ విధానం అట్నే ఉంటుంది. బీజేపీ కొద్దిగా మెరుగ్గా ఉంది, కొద్దిగా బీజేపీలో ఈ మధ్యకాలంలో మార్పులు వచ్చి అన్ని రాష్ట్రాల్లో బీసీలకు అనుకూలంగా మారింది. కానీ ఈ రెండు పార్టీలు కూడబలుకున్నట్టుగానే మాట్లాడుకున్నట్టుగానే బీసీలకు నువ్వు ఇరవై ఒకటి ఇరవై ఐదు నేను కూడా ఇరవై ఐదు ఇస్తాను, నువ్వు ముఖ్యమంత్రి పదవి ఇవ్వద్దు నేను ముఖ్యమంత్రి పదవి ఇయ్యను అని రెండు కూడబలుకున్నట్టుగానే బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు దోస్తానుగా ఉన్నట్టుగానే బీసీల విషయంలో మోసం చేస్తున్నారు.
కానీ బీసీలను కానీ బీసీలను ఓట్ల ద్వారానే ఓట్ల రకంగానే చూస్తారు వాళ్ళు,
ఓటు బ్యాంకుగా వాళ్ళకి ఏమర్థమైంది అని అంటే వీళ్ళకు రాజకీయ చైతన్యం లేదు.
చూస్తారు.
వాళ్ళు టికెట్లు ఇచ్చినా ఓట్లు వేస్తారు, ఇవ్వకపోయినా ఓట్లు వేస్తారు. వీళ్ళు అమాయకత్వంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు, చిన్న చిన్న వాటికే మన చుట్టూ తిరగటానికి అలవాటు పడ్డారు. చదువుకున్న మేధావులే, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, జడ్జిలుగా పనిచేసినటువంటి వాళ్ళు, బీసీ సంఘాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ చుట్టూ తిరగటానికి అలవాటు పడుతుంటే ఇక మామూలు ఓటర్లను ప్రభావితం చేయటానికి ఇంకా కాంగ్రెస్ పార్టీకి బీఎస్పీ బీ బీఆర్ఎస్ అంత కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు సునాయాసంగా కూడా కలుపుకొని కుప్పనూక్కోవటానికి వాళ్ళ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళే అమ్ముడు పోతున్నారు. చైతన్యవంతమైన సంఘాలము, మేము మేధావులము, ఆత్మగౌరవం ఉంది అనుకున్న వాళ్ళే పోయి మొత్తం పదవుల కోసం, చిన్న చిన్న పదవుల కోసం వాళ్ళు ఏమి ఇస్తారా అని ఎదురు చూస్తూ గుట్కలేసుకుంటా అలా చుట్టూ తిరిగే సంఘాలను చూస్తున్నాము. అంటే పెద్ద పెద్దోళ్ళే అమ్ముడు పోయినప్పుడు ఇక చిన్న చిన్న వాళ్ళ గురించి ఇంకా వీళ్ళు పెద్ద భయ భయపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ ఏమీ భయపడటం లేదు. బీసీ ఓటర్స్ గురించి వాళ్ళు ఎట్లా ఓట్లు వేస్తారు అనేది వాళ్ళ వాళ్ళు అర్థమైంది వాళ్ళకు.